హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Karthi's way of living. So అందరూ బాగున్నారు అనుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎక్కువ చేయకపోయినా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో పాటు ఒక పర్టికులర్ డైట్ అనేది ఫాలో అయ్యి సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉన్నదాన్ని సిక్స్టీ కేజీస్ వరకు అయితే వచ్చానమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను. ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో సిక్స్టీన్ అవర్స్ చేసేదాన్ని, మళ్ళీ ఎయిటీన్ అవర్స్, మళ్ళీ ట్వంటీ వన్ అవర్స్ వరకు కూడా నేను ఫాస్టింగ్ అయితే చేసేదాన్ని అనమాట. వన్ ఇయర్లో నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల ఫిఫ్టీన్ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను. ఫిఫ్టీన్ కేజీస్ వెయిట్ లాస్ అయిన తర్వాత కొద్ది నెలలకి నాకైతే నా menstrual cycle అనేది డిస్టర్బ్ అయిందనమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది వచ్చేవన్నమాట నాకు. దాని తర్వాత నేను ఒక వీడియో అయితే చూసాను యూట్యూబ్లో, డాక్టర్ పాల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అనమాట. సో ఆయన ఛానల్లో ఒక వీడియోలో చెప్పారు ఫాస్టింగ్ గురించి. ముఖ్యంగా ఉమెన్స్కి ఇంకా మెన్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫాస్టింగ్లో రిజల్ట్స్ అనేసి. మగవాళ్ళు హ్యాపీగా sixteen hours, eighteen hours, twenty four hours కూడా ఫాస్టింగ్ చేయొచ్చు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఆయన ఉమెన్స్ ఫాస్టింగ్ గురించి ఏం చెప్పారంటే, మనకి పీరియడ్స్ వస్తుంది కదా day one, so day one నుంచి డే టెన్ వరకు కూడా మనము హ్యాపీగా సిక్స్టీన్ అవర్స్ నుంచి eighteen hours, twenty one hours వరకు కూడా ఫాస్టింగ్ చేయొచ్చంట. డే టెన్ తర్వాత మాత్రం డే లెవెన్త్ నుంచి ఇంకా డే ట్వంటీ ఎయిత్ వరకు ఓన్లీ ఫోర్టీన్ అవర్సే ఫాస్టింగ్ చేయాలా. సో దాని తర్వాత ట్వంటీ నుంచి థర్టీ ఎయిత్ డే వరకు only thirteen hours or twelve అవర్సే చేయాలన్నమాట. సో ఇలా కానీ ఫాలో అయితే మనకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అయితే ఉండదు, హార్మోన్స్ అనేది డిస్ డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది మన బాడీని అని ఆయన అయితే చెప్పారు. సో మీకు ఇంకా డీప్గా దీని గురించి వినాలనుకుంటే ఆయన ఛానల్లో ఉంది, చూడండి మీరు. ఫాస్టింగ్ ఎందుకు ఉమెన్కి మెన్కి డిఫరెంట్గా ఉంటుంది ఫాస్టింగ్ రిజల్ట్స్ అనే దాని గురించి ఒక వీడియో అయితే చేశారు, మీరు చూడండి. ట్వంటీ ట్వంటీ త్రీలో నేను స్టార్ట్ చేసిన తర్వాత ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే నేను ఫుల్గా వెయిట్ లాస్ అయితే తగ్గాను. ఒకేసారి తగ్గలేదన్నమాట, ఫిఫ్టీన్ కేజీస్ వన్ ఇయర్ పట్టింది. సో ఆ వన్ ఇయర్లో నేను సిక్స్ మంత్స్ అయితే నాన్ వెజ్ కూడా తినలేదు, ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్డే తీసుకున్నాను. వెయిట్ లాస్ అయిన తర్వాత నాకు ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లం వచ్చిందనమాట, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము. సో దాని తర్వాత అయితే ఇంకా నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే రాలేదు ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల. సో నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయింది కాబట్టి నేను ఇంకా మెడికేషన్ అయితే స్టార్ట్ చేశాను త్రీ మంత్స్గా. సో ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయితే నేను ఫాలో అవడం లేదు, ఒక ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ అయితే మ్యాక్సిమం ఉంటున్నాను, దానిపైన అయితే ఉండడం లేదు. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయితే తగ్గించాను కాబట్టి ఉండడము. ఇప్పుడు నేను ఒక ఫైవ్ కిలో ఫైవ్ కిలోస్ దాకా పెరిగిపోయాను అనమాట ఈ ఫోర్ మంత్స్గా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ స్టాప్ చేసినందువలన.
నార్మల్గా అయితే ముందు సిక్స్టీన్ అవర్స్ ఉండేదాన్ని వీక్లో ఫైవ్ డేస్, ఇంకా టూ డేస్ వచ్చేసి ఎయిటీన్ అవర్స్ ఒక రోజు, ట్వంటీ వన్ అవర్స్ ఒక రోజు ఉండేదాన్ని అనమాట. సో అలా ఉన్నాను కాబట్టి నా వెయిట్ అనేది కొన్ని నెలల పాటు మెయింటైన్ అయింది సిక్స్టీ వరకే. సో ఇంకెప్పుడైతే నేను సిక్స్టీన్ అవర్స్ని నిలిపేశానో ట్వంటీ వన్ అవర్స్ అవి కూడా చేయడం లేదు, వీక్లో వన్ డే టూ డే కూడా. సో ట్వెల్వ్ టు థర్టీన్ అవర్సే చేస్తున్నాను. ఫైవ్ కిలోస్ అయితే నేను వెయిట్ అయితే పెరిగాను అనమాట. నార్మల్గా సిక్స్టీన్ అవర్స్ చేస్తేనే మనకి మినిమం రిజల్ట్ అనేది కనపడుతుంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో. సిక్స్టీన్ అవర్స్ లోపల మనం చేస్తే పెద్దగా మనకైతే రిజల్ట్ కనిపించదు నా విషయంలో అయితే, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా రిజల్ట్ అనేది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో అందరికీ ఒకేలాగా రిజల్ట్స్ అయితే కనిపించదు, ఎందుకంటే డైట్ని బట్టే ఇది రిలేటెడ్ అయి ఉంటుంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. మనకి మంచిగా డైట్ ఉంటే కూడా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో పాటు అప్పుడే మనకి ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుంది. నాకు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్లే ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చిందనేసి అని మా గైనిక్ డాక్టర్స్ అయితే చెప్పలేదు. కానీ కొత్తగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ ఫాస్టింగ్ మెథడ్స్ అనేది యూస్ఫుల్ అవుతుందని ఒక థాట్తో అయితే నేను మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో మీకు ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీరు తప్పకుండా లైక్ చేయండి. సో లైక్ చేస్తే ఇంకా ఇలాంటి వీడియోలు అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపిస్తుంది, మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching. Last వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. Bye, take care.